రైతులకు రైతు భరోసా 15,000 వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, రైతులకు రైతు భరోసా వెంటనే ఇవ్వాలి. ఆదుకోవాలి, కౌలు రైతులను ఆదుకోవాలి, ఆదుకోవాలి కౌలు రైతులు.
ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కుక్కకాటుకు చెప్పు దెబ్బ పడాలంటే రేపు వచ్చే ఎన్నికల్లో ఇంకొకటి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరపలేని అశక్త ప్రభుత్వం ఇది. రేపు ఖచ్చితంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల లోపల తప్పకుండా ఈ రాష్ట్రంలో సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు అన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొడితేనే ఇవన్నీ కూడా పథకాలను అమలు చేయడానికే వాళ్ళకు భయం అవుతుంది తప్ప అంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఇవన్నీ కూడా నెరవేర్చే వరకు, ఈ హామీలను నెరవేరకు బీఆర్ఎస్ పార్టీ మాత్రం తప్పకుండా ప్రజల వెంట ఉంటుంది, రైతుల వెంట ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ హామీలు అమలయ్యేటట్టు. మొన్న 15 రోజుల కింద చూసినాము, రాష్ట్ర ప్రభుత్వం లోపల భూమి లేని నిరుపేదలకు రూపాయలు 12,000 వేస్తామని, నెలకు ఒక 1000 చొప్పున 12,000 వేస్తామన్నారు. అది కూడా మంత్రి స్టేట్మెంట్ చూసినా నేను. భూమి లేని నిరుపేదలకు ముందు 12,000 వేస్తాం అన్నారు. ఎవరికైనా వేసినా రైతులకు భూమి లేని నిరుపేదలకు ఎవరైనా 12,000 వేసిండ్రో అది లేదు, అది ఏకనామం, అది కూడా లేదు. ఏ పథకం కూడా చెప్పడం ఒకటే, వాళ్ళు చేస్తున్న పని అన్నీ కూడా ఏ పథకాలు కూడా సరైన అమలు చేయడం లేదు. ఆ మహిళలకైతే అయ్యా కేసీఆర్ వస్తే మీకు తులం అది 1,16,000 ఇస్తున్నాడు, 1 లక్ష రూపాయలు ఇస్తున్నాడు, నేను వస్తే తులం బంగారం ఇస్తాను మరుసటి రోజు నుంచి అన్నాడు. తులం బంగారం ఈ చేతనైతే ఆడపిల్లలకి మరి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లో ఈ తులం బంగారం ఈరోజు బంగారం 80,000 అయి కూర్చున్నది, మరి ఇవ్వచ్చు కదా. ఇవన్నీ కూడా హామీలన్నీ కూడా మర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే తప్పకుండా మనకు ఒక వేదిక అనేది వస్తుంది. అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం మనకు ఉంది. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త అందరం కూడా ఒక సైనికులాగా పనిచేసి అన్ని గ్రామాల్లో మన సర్పంచులు మన ఎంపీటీసీలు గెలిచేటట్టు మనం అంతా గట్టి ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరితో సమయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.